నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
భైంసా టౌన్లోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ముధోల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు శ్రీ భోస్లె నారాయణరావు పటేల్ గారు కార్యకర్తల ఆధ్వర్యంలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ, క్షేత్రస్థాయిలో పథకాల అమలు పరిశీలనకే జనహిత పాదయాత్ర 3వ, 4వ తేదీల్లో ఖానాపూర్ మండలంలో రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ నటరాజన్ మీనాక్షి గారు మరియు టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ల పర్యటన కార్యక్రమానికి విజయవంతం చేయడానికి ముధోల్ నియోజకవర్గంలోని మార్కెట్ కమిటీ చైర్మన్లు, మాజీ చైర్మన్లు, ఆత్మ కమిటీ చైర్మన్లు, మాజీ చైర్మన్లు, మాజీ జెడ్పీటీసీలు, మాజీ ఎంపీపీలు మరియు ఎంపీటీసీలు, మాజీ సర్పంచ్లు, మాజీ కౌన్సిలర్లు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ గత ఎన్నికల్లో సోనియా గాంధీ నాయకత్వంలో పథకాలు అనౌన్స్ చేయడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారి ఆధ్వర్యంలో, భట్టి విక్రమార్క గారి ఆధ్వర్యంలో, మరి మనకు నూతనంగా మీనాక్షి నటరాజన్ గారు మన ఇన్ఛార్జ్ వచ్చిన తర్వాత క్షేత్రస్థాయిలో పథకాలు అమలు చేయాలనే ఉద్దేశంతో మనం ఇచ్చిన కార్యక్రమాలన్నీ ఫ్రీ బస్సు, ఉచిత ఎలక్ట్రిసిటీ, ఆరోగ్యశ్రీ, రుణమాఫీ, రైతు భరోసా, గ్యాస్ సిలిండరు ఉన్న పథకాలన్నీ క్షేత్రస్థాయిలో ఏ విధంగా అయితే క్షేత్రస్థాయిలో అమలు అవుతున్నాయి, ఏ విధంగా అయితే అమలు చేస్తున్నారు అది పరిశీలించడానికి నిన్న పరిగి నుంచి స్టార్ట్ చేయడం జరిగింది కార్యక్రమాలు. మొత్తం ఒక వారం రోజులు తెలంగాణలో ఉమ్మడి జిల్లాల పర్యటన ఖరారు చేశారు. దాంట్లో భాగంగానే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా, మన నిర్మల్ జిల్లాలో 3, 4 తేదీల్లో ఖానాపూర్ మండలంలో రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు, టిపిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, మన కార్యదర్శులు, మన డిసిసి అధ్యక్షులు, అంతేకాకుండా ముదోల్ ప్రాంతం నుంచి, నిర్మల్ డివిజన్ నుంచి మండల పార్టీ అధ్యక్షులు, అనుబంధ సంఘ అధ్యక్షులు, మార్కెట్ కమిటీ చైర్మన్లు, ఆత్మ కమిటీ చైర్మన్లు, అదేవిధంగా మాజీ జెడ్పీటీసీలు, మాజీ ఎంపీపీలు, సింగిల్ విండో చైర్మన్లు, ఆత్మ డైరెక్టర్సు, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు, కాంగ్రెస్ పార్టీకి అభిమానించే ప్రతి ఒక్కరూ, మాజీ ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు, యూత్ కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జు, మండల యూత్ కాంగ్రెస్ ఇన్ఛార్జు, సేవాదల్ నియోజకవర్గ ఇన్ఛార్జు, మండల నాయకులు, యూత్ కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షులు, మహిళా అధ్యక్షులు, అనుబంధ సంఘ అధ్యక్షులు అందరూ ఏదైతే బహిరంగ సభ 3 గంటలకు అక్కడ 4వ తేదీ రోజు నిర్వహించబడుతుంది. ఆ కార్యక్రమానికి పెద్ద ఎత్తున మన ఇన్ఛార్జ్ సెక్రటరీ రామ్ భూపాల్ గారు ఆదేశానుసారం, డిసిసి ప్రెసిడెంట్ ఆదేశానుసారం, పిసిసి ఆదేశానుసారం ఈ కార్యక్రమాలు విజయవంతం చేయాలని ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ అభిమానులకు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ మనస్ఫూర్తిగా ఆహ్వానం అందిస్తూ తప్పకుండా అందరూ రావాలని మేము కోరుతూ జై హింద్, జై కాంగ్రెస్, జై తెలంగాణ.